జ్యోతి క్షేత్రానికి ఇవాళ మరి పెద్దలు శాసనసభ్యులు సుధమ్మ గారు, అదేవిధంగా పెద్దలు గోవింద్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు రఘురామరెడ్డి గారు అందరం సందర్శించడం జరిగింది. స్థానిక ఈ చుట్టుపక్కల మండలాలకు సంబంధించిన నాయకులు, ప్రజలు అందరం కూడా సందర్శించడం జరిగింది. ఇటీవల కాలంలో జ్యోతి క్షేత్రంలో జరిగిన పరిణామాలు చాలా బాధాకరము. ఎంతో మంది ఈ ప్రాంతానికి సంబంధించిన ఎంతో మంది మనోభావాలు, సెంటిమెంట్స్ దెబ్బతిన్న పరిస్థితి. మరి ఈ సందర్భంగా ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ జ్యోతి క్షేత్రానికి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే మనవి చేస్తా ఉన్నాం. దాదాపు ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన చరిత్ర ఒకసారి చూస్తే రెండు వందల సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఇక్కడున్న నరసింహస్వామి గుడికి ఉంది. దాదాపు పద్దెనిమిది వందల తొంభై ఐదులో అప్పుడు ఇష్యూ చేసిన గజెట్ నోటిఫికేషన్లోనే ఈ అటవీ ప్రాంతంలో నరసింహస్వామికి సంబంధించిన గుడి దాదాపు పాయింట్ ఫైవ్ హెక్టార్స్ ఉందని చెప్పి ఎప్పుడో పద్దెనిమిది వందల తొంభై ఐదులోనే నోటిఫై అయిన పరిస్థితి. మరి ఇవాళ కాశిరెడ్డి నాయన గారు, కాశిరెడ్డి గారు సమర్థ సద్గురు కాశిరెడ్డి గారు లక్ష్మీ నరసింహస్వామి భక్తునిగా, నరసింహస్వామి భక్తునిగా ఇక్కడ ఎన్నో సేవలు చేసి ఇక్కడ జీవ సమాధైన పరిస్థితి. ఆయన ఆయనకు సంబంధించిన ఆశ్రమం కాశిరెడ్డి నాయన ఆశ్రమం మరి నిర్మాణం ఇప్పటికి కూడా ఇంకా పూర్తి కాని పరిస్థితి. మరి ఎంతో విశిష్టత, ఎంతో చరిత్ర, నిత్యం అన్నదానం జరిగే ప్రాంతం ఇది. ఈ ఆశ్రమంలో ఈ గుడి పక్కన నిత్యం అన్న అన్నదాన అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి పూట అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు వేల మంది వస్తారు. పండగలప్పుడైతే విపరీతమైన జనం వస్తారు. ఇంత విశిష్టత, ఇంత ప్రాధాన్యత కలిగిన ప్రాంతం ఇది జ్యోతి క్షేత్రం. ఇటువంటి ప్రాంతానికి సంబంధించి న్యాయం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించి, జ్యోతి క్షేత్రానికి సంబంధించి దాదాపు ఇక్కడికి రావడానికి రోడ్డు ఏదైతే ఉందో ఒక three point two six hectares road, ఆ రోడ్డు అయితేనేమి, జ్యోతి క్షేత్రంలో జరిగిన నిర్మాణాలు దాదాపు nine point seven two hectares, మొత్తం కలిపి twelve point nine eight hectares ఇదంతా కూడా అటవీ శాఖ నుంచి డైవర్ట్ చేసి ఈ గుడికి యాజమాన్యానికి అందించండి. దానికి ప్రతిఫలంగా యాజమాన్యం మీరు ఏం పెనాల్టీస్ వేసినా, అఫారెస్టేషన్కి సంబంధించి మీరు రెండింతలు మూడింతలు భూమి అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, దానికి పూర్తి పూచి ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో కేంద్ర అటవీ శాఖ మంత్రి గారికి రాసిన లేఖ ఇది. ఎంతో స్పష్టంగా twelve point nine eight hectares భూమిని అటవీ శాఖ నుంచి మరి ఈ యాజమాన్యానికి, జ్యోతి క్షేత్రానికి సంబంధించి కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించిన యాజమాన్యానికి అందించమని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది. ఈ లేఖ రాసిన తర్వాత మళ్ళా పెద్దలు గోవింద్ రెడ్డి గారు, అనేక మంది కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించిన పెద్దలు ఢిల్లీకి కూడా రావడం జరిగింది. ఆ తర్వాత నేను, నాతో పాటు అప్పట్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఇద్దరం కూడా కేంద్ర అటవీ శాఖ మంత్రి గారిని కలిసి విన్నవించి జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖను అప్రూవ్ చేయమని చెప్పి మనవి చేయడం జరిగింది. మరి ఇది దీనికి సంబంధించిన చరిత్ర. మరి ఈరోజు అప్పట్లో ఒకవైపు ప్రయత్నం చేస్తూనే మరోవైపు అటవీ శాఖకు సంబంధించిన ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి డెమాలిషన్ చేసే సాహసం చేయకుండా దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాం. మరి ఇవాళ మరి గడిచిన కొన్ని రోజుల క్రితం జరిగిన పరిణామాలు చాలా బాధాకరం. ఇక్కడ విడతల వారీగా మూడు విడతల్లో మరి అనేక ఆశ్రమాలు కావచ్చు, గోశాలకు సంబంధించిన నిర్మాణం కావచ్చు, కొన్ని టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా డెమాలిషన్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ మాకు సంబంధం లేదు, మాకు తెలియక జరిగాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంత మాత్రం కూడా వాస్తవం అయితే కాదు. ఎందుకంటే చాలా స్పష్టంగా అటవీ శాఖకు సంబంధించిన స్పెషల్ సిఎస్ కలెక్టర్ గారికి రాయడము, కలెక్టర్ గారు ఇన్ రిటర్న్ జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కలెక్టర్ గారు స్పష్టంగా ఇక్కడ ఉన్న ఆశ్రమ ఆశ్రమానికి చుట్టూ ఉన్న బిల్డింగ్స్ అన్ని కూడా డెమాలిష్ చేయమని, ఎవిక్ట్ చేయమని చెప్పి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు ఇవి. ఆర్డీఓ, అటవీ శాఖ, పోలీస్ శాఖ ఈ మూడు శాఖలు సమన్వయం చేసుకొని ఈ మాదిరి డెమాలిష్ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు. మరి స్పష్టంగా స్పెషల్ సిఎస్ ఫారెస్ట్ నుంచి కలెక్టర్కు, కలెక్టర్ నుంచి ఆర్డీఓకు, పోలీస్ శాఖకు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇంతమందికి ఆదేశాలు వస్తే ఈ ప్రభుత్వం మాకు తెలియకుండా జరిగిన తప్పిదమని చెప్పి చెప్పడము నిజంగా కంటి తుడుపు మాటలు, కంటి తుడుపు చర్యలుగా భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని రాజకీయం చేసే ఉద్దేశము ఏ ఒక్కరికి కూడా లేదు. అందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉన్న కామన్ ఇంట్రెస్ట్ మళ్ళా పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరగాల. కానీ ఇక్కడ ఏ అభివృద్ధి జరగాలన్నా, ఇక్కడ ఏం జరగాలన్నా, ఇప్పుడు నిన్న అసెంబ్లీలో కూడా మరి ఎండోమెంట్స్ మంత్రి గారు అన్నారు, దీన్ని మేము ఎండోమెంట్స్ లోకి తీసుకుంటామని చెప్పి. మరి భవిష్యత్తులో ఎండోమెంట్స్ లోకి ఒకవేళ తీసుకోవాలన్నా, లేకపోతే ఇక్కడ ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి రాసిన లేఖ ఏదైతే ఉందో twelve point nine eight hectares land ను ఫారెస్ట్ నుంచి డైవర్ట్ చేసి ఆశ్రమానికి సంబంధించిన యాజమాన్యానికి ఇమ్మని ఏదైతే రాశారో ఇది అప్రూవ్ అయితేనే కేంద్ర ప్రభుత్వం National Board for Wild Life లో ఎనభై ఒకటో మీటింగ్ లో కూడా దీన్ని తిరస్కరిస్తూ మొత్తం డెమాలిష్ చేయమని చెప్పి తీర్మానం చేసింది. సో కేంద్ర అటవీ శాఖ, National Board for Wild Life వీళ్ళందరూ కూడా, ముఖ్యంగా కేంద్ర అటవీ శాఖ కన్విన్స్ అయ్యి ఈ లేఖకు సంబంధించిన అప్రూవల్ ఇస్తే ఈ లేఖకు సంబంధించిన అప్రూవల్ ఇస్తే అప్పుడు మనం ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మరి తప్పకుండా అడుగులు వేయాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారో three point two six hectares road మార్గానికి, అదేవిధంగా nine point seven two hectares temple చుట్టూ కన్స్ట్రక్ట్ చేసిన నిర్మాణాలకు సంబంధించిన రెగ్యులరైజేషన్ కు ఈ twelve point nine eight hectares భూమిని అటవీ శాఖ నుంచి డైవర్ట్ చేయించి మరి ఆశ్రమానికి సంబంధించిన యాజమాన్యానికి ఇప్పిస్తే మరి ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడికి వచ్చే భక్
దుమ్ము వలన దిగుబడి తక్కువ, ఆ వచ్చిన దిగుబడి కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఇవాళ మోషే చనిపోయిన మిర్చి రైతుకు సంబంధించి చూస్తే దిగుబడి పూర్తిగా తగ్గింది. ఆరు ఎకరాల మిర్చి సాగు చేసినారు, తక్కువ దిగుబడి వచ్చింది ఒకటి. రెండోది నాణ్యత తక్కువ, ఎందుకంటే ఈ కాలుష్యం వలన దుమ్ము వలన నాణ్యత తగ్గి కేవలం కేజీ అరవై రూపాయలకు అరవై ఐదు రూపాయలకు అడిగే పరిస్థితి మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో. మామూలుగానే గిట్టుబాటు ధరలు తక్కువ ఉన్నాయి, దానికి తోడు కాలుష్యము దుమ్ము అన్న కారణం చూపించి అరవై అరవై ఐదు రూపాయలు కేజీకి ఇస్తామని చెప్తే ఆ రైతు ఏం చేయాలో తట్టుకోలేక నలభై మూడు క్వింటాలు ఉన్నాయి తను తనకు వచ్చిన దిగుబడి, ఆరు ఎకరాలకు గాని వచ్చిన దిగుబడి అంతే. ఆ వచ్చి ప్లస్ మళ్ళా పక్కన ఒక ఒకటి రెండు ఎకరాలు కౌలుకు చేసినారు. సో ఇదంతా మొత్తం వచ్చిన దిగుబడి నలభై మూడు క్వింటాలు. అది కాస్త కేజీ అరవై ఐదు రూపాయలు అరవై రూపాయలకు గుంటూరు మార్కెట్లో అడగడం వలన దుమ్ముందని కారణం చూపించి ఇంకా అతను అతను ఏం చేయాలో దిక్కుతో దిక్కుదోచని పరిస్థితుల్లో తెచ్చిన అప్పులు ఎలా కట్టాలి, ఇంకా దిక్కుదోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ రైతు ఆత్మహత్య అనేది purely based on two reasons. ఒకటి వీళ్ళ కాలుష్యము ముంపు ముంపు కారణమైతే, మరొకటి గిట్టుబాటు ధర. సో ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామాలకు సంబంధించిన దుగ్గనపల్లి కావచ్చు, నవాబ్పేట కావచ్చు, ఈ గ్రామాలకు సంబంధించిన చిన్న కోమట్ల గ్రామాలకు సంబంధించిన పూర్తిగా ఈ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాతనే public hearing public hearing date fix చేయమని చెప్పి ఇప్పుడు ఇప్పుడు అనౌన్స్ చేసిన డేట్ ను కూడా మరి పోస్ట్ పోన్ చేయమని చెప్పి గవర్నమెంట్ ను డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఖచ్చితంగా రేపు గాని మర్నాడు గాని కలెక్టర్ కూడా కలిసి ఈ డేట్ ను తక్షణమే వాయిదా వేయమని చెప్పి పార్టీ తరఫున మేమందరం కూడా తప్పకుండా రిక్వెస్ట్ చేస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఇటీవల రామసుబ్బారెడ్డి అన్న కూడా మరి పొల్యూషన్ కి సంబంధించి మరి స్పెషల్ సిఎస్ అనంతరామ్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ చెప్పడం జరిగింది. కోర్టు తీర్పును కూడా చూపించడం జరిగింది. ఆయన కూడా ఇంత క్లియర్ గా కోర్టు తీర్పు ఉన్నప్పుడు ఏ రకంగా వీళ్ళు పబ్లిక్ హియరింగ్ పోతా ఉన్నారు, ఇవన్నీ పరిష్కారం చేసిన తర్వాతనే కదా పబ్లిక్ హియరింగ్ పోవాల్సింది అని చెప్పి ఆయన కూడా కలెక్టర్ గారితో మాట్లాడినారు. కలెక్టర్ గారు మే లోపల అన్ని పరిష్కరిస్తామని చెప్పి అష్యూరెన్స్ ఇస్తా ఉన్నారంట. కానీ మే లోపల అన్ని పరిష్కరిస్తామన్న అష్యూరెన్స్ కలెక్టర్ గారు ఇస్తా ఉన్నప్పుడు జూన్ లో పబ్లిక్ హియరింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. అన్ని చేసిపోతేనే బాగుంటుంది. మార్చి లో పబ్లిక్ హియరింగ్ అయిపోతే ఒక్కసారి దాల్మియా యాజమాన్యమైనా ఎవరైనా సరే యాజమాన్యము పబ్లిక్ హియరింగ్ అయిపోతే, వాళ్ళ పని అయిపోతే మళ్ళా నిజంగా గ్రామాలను, రైతులను, సమస్యలను పట్టించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారు మే కల్లా సమస్యలు పరిష్కరించి కావాలంటే జూన్ లో పబ్లిక్ హియరింగ్ పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. కాబట్టి ఇది చాలా సానుభూతితో, మానవత్వంతో చూడాల్సిన సమస్య ఇది. కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు ఈ గ్రామాలు, ఈ గ్రామానికి సంబంధించిన రైతులు. మరి ఖచ్చితంగా ఈ కరెక్ట్ గా కొన్నేళ్ల క్రితము బ్లాస్టింగ్ వలన నవాపేటలో మిద్దెగూలి దాదాపు ఏడెనిమిది మంది చనిపోయినారు. అప్పుడు కూడా మేము వచ్చినాం గ్రామానికి, మిద్దెగూలి బ్లాస్టింగ్ దెబ్బ. ఇప్పుడు కూడా మళ్ళా అదే ఇంకా బ్లాస్టింగ్ ఊరికి దగ్గరకు వచ్చిందంట, నవాపేట దగ్గరికి. బ్లాస్టింగ్ పరిమాణం ఇంకా పెరిగింది, దాని ఎఫెక్ట్ ఇంపాక్ట్ ఇంకా పెరిగింది. సో దానివల్ల ఇంకా ఇబ్బంది కలుగుతా ఉంది నవాపేట కూడా. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి ముందుకెళ్ళమని చెప్పి మరి దాల్మియా యాజమాన్యాన్ని కావచ్చు, జిల్లా కలెక్టర్ గారిని కావచ్చు మేము మనవి చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారిని ఒకటి రెండు రోజుల్లో కలిసి దీని మీద రిప్రజెంట్ చేసి తప్పకుండా పబ్లిక్ హియరింగ్ ని వాయిదా వేయించే దిశగా, మరి ముఖ్యంగా ఈ సమస్యలన్నీ పూర్తి అయ్యే దిశగా తప్పకుండా పార్టీ తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మనవి చేసుకుంటాం.
ఒకటి.